సూరారం చేనేత సహకార సంఘం అధ్యక్షుని, నేను మండల ప్రధాన కార్యదర్శిని, హన్మకొండ జిల్లా. ఈరోజు కార్తీక వనభోజనానికి మా పద్మశాలులు, చేనేత కార్మికులు అందరం ఐక్యతతోని ఒకే కుటుంబంలో వచ్చి మేము పరిచయం చేసుకోవడం, రేపు రాజకీయం కూడా ముందుకు పోవడానికి మీ అందరం సమీ సమీకృతంగా రావడం జరిగింది. రాబోయే కాలంలో ఎటువంటి కార్యక్రమం ఇచ్చినా మేము పద్మశాలి ఐక్యతతోని రాజకీయం కూడా మేము ముందుండాలి, ప్రభుత్వాలు మమ్మల్ని గుర్తించాలి, చేనేత కార్మికులను కూడా గుర్తించి మమ్మల్ని ఆదుకోవాలని మీకు కోరుతున్నాం.
హన్మకొండ జిల్లా కొత్తగా ఏర్పడ్డ తర్వాత హన్మకొండ జిల్లా కార్తీక మాస వనభోజనాలు అనే ఉద్దేశంతో అంతకుముందు వరంగల్ జిల్లాలో జరిగేది చింతల బ్రిడ్జ్ దగ్గర, కానీ మన జిల్లా అలాగే అయింది కాబట్టి మన వాళ్ళందరినీ ఒకసారి విచారించుదామని జిల్లాల పరప సంఘాలు మరియు జిల్లా సంఘం కార్యవర్గం అంతా కూర్చొని ఒకసారి డిస్కస్ చేస్తే అందరూ కూడా మనం మన హన్మకొండ జిల్లా ఖచ్చితంగా మనం కార్తీక మాస వనభోజనాలు చేద్దాం, పెడదాం, ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసుకుందామని అందరూ కూడా ముక్త కంఠంతో అందరూ కూడా జిల్లా బాడీ కానీ పరప సంఘాల వాళ్ళు కానీ మళ్ళా ఉద్యోగ సంఘాలు, మళ్ళా మన అది సోప సంఘాలు అన్నీ కూడా ముక్త కంఠంతో మనం ఇక్కడ హన్మకొండలో మనం ఏర్పాటు చేసుకున్నాం. కార్తీక మానవ కార్తీక మాస వనభోజనాలు చేసుకున్నాం కంపల్సరీ అని అందరు అనడంతో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా మరి డేటు ఫిక్స్ చేసినాము, ఏది నవంబర్ తొమ్మిదో తారీఖు. మరి స్థలం కూడా ఈ కొండ ఎర్రగట్టు గుట్ట వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఆవరణలో చేద్దామనే ఉద్దేశంతో అందరం కూడా డిసైడ్ డిసైడ్ చేసుకొని ఈరోజు ఈ ప్రోగ్రాము చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా మరి మళ్ళా మండలాలు కానీ పన్నెండు మండలాలు, ఇరవై ఆరు డివిజన్లు, మొత్తం టోటల్ నలభై అందరూ కూడా పద్మశాలి కుల బాంధవులు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ ప్రోగ్రామును సక్సెస్ చేశారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా ఇంకా రాబోయే రోజులలో కూడా ఇంకా ప్రోగ్రాంలు చాలా చేసుకునేది ఉన్నది, కంపల్సరీ చేసుకోవాలి. హన్మకొండ జిల్లా ఏర్పడ్డ తర్వాత మనకు ఒక కొండ లక్ష్మణ్ బాబూజీ జయంతి కానీ వర్ధంతి కానీ చేసుకున్నామంటే ఒక విగ్రహం లేదు, ఒక మన మాకు ఒక సంఘ ఆఫీసు లేదు. కాబట్టి ఇదే సంఘటితం, ఇదే యూనిట్తో ఉండి రేపు రాబోయే రోజులలో మనం అన్ని కట్టుకొని సాధించుకోవాలని అన్ని ప్రోగ్రాంలు కూడా ఒక మార్కండేయ మన టెంపుల్ కానీ, ఈ కమ్యూనిటీ హాల్ కానీ, తర్వాత కొండ లక్ష్మీ బాబుజీ మన విగ్రహం కానీ పెట్టుకొని మనం రాబోయే రోజులలో ఒక యూనిట్ ఉండి అన్ని అన్ని వర్గాలు, అన్ని సంఘాలు అన్ని కలిపి ఒక వేదికకు వేదిక మీదకి వచ్చి ఈ ప్రోగ్రాంలు ఇట్నే సక్సెస్ చేసుకుంటా పోయి మన మన అన్ని హక్కులను సాధించుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ పేరు పేరున అక్క చెల్లెళ్ళ, అమ్మ అన్న తమ్ములకు అందరి కూడా పిలువగానే ఇంతమంది వచ్చిన అందరి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా. హన్మకొండ జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు బచ్చు ఆనందం మాట్లాడు.